అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ సెట్ గురించి మాట్లాడుతున్నారు. ఏమనంటే ఈ సెట్టు ఇప్పటికే లేట్ అయిపోయింది, మీరు విద్యా వ్యవస్థ చాలా దారుణంగా ఉందని చెప్పి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు, గత 4 సంవత్సరాలలో మీరు ఎప్పుడు పూర్తి చేశారు ఈ సెట్టు కౌన్సిలింగు అన్నీ ఎప్పుడు పూర్తి చేశారని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. అసలు ఈ సెట్ ఫుల్ ఫామ్ తెలుసా జగన్ రెడ్డి గారు మీకు అని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఎవరో మీకు చెప్తే మీరు ట్వీట్లు వేయడం మానుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. అయినా సరే మీ ఏడుపే మా ప్రభుత్వానికి దీవెనలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి భారతదేశంలోనే అత్యున్నత మరి విద్యా రంగాన్ని సృష్టించాలని చెప్పి, మరి విద్యా అక్షరాస్యత పెంచాలని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని విమర్శలు చేసినా సరే, ఎంత దిగజారిన మాటలు మాట్లాడినా సరే, మరి రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కూటమి ప్రభుత్వం, మరి లోకేష్ బాబు గారు అన్ని విధాలుగా కూడా మరి విద్యా వ్యవస్థని అన్ని రంగాల్లో కూడా మరి అన్ని రాష్ట్రంలో దేశంలో అన్నిటికంటే కూడా మరి మెరుగుగా చేయాలని చెప్పి మరి ఆయన ప్రయత్నిస్తున్నారు. ఆ విధంగానే మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి గతంలో ఏం జరిగేదంటే ఈసెట్ కౌన్సిలింగ్లో ఫస్ట్ కౌన్సిలింగ్ అయ్యేసరికి ఇంటర్మీడియట్ విద్యలు చాలామంది మరి వారికి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉండటం వల్ల సెకండ్ కౌన్సిలింగ్ అటెండ్ అయ్యేవాళ్ళు. ఆ పరిస్థితి లేకుండా ఫస్ట్ కౌన్సిలింగ్లోనే మరి అందరూ కూడా కవర్ అయ్యేటట్టు ఈరోజు ఒక ప్రణాళికాబద్ధంగా, అలాగే మరి విద్యా వ్యవస్థలో మరి మార్పులు తీసుకొచ్చి మరి తర్వాత మరి వాళ్ళు ఇంజనీరింగ్ కానీ, తర్వాత మన ఫార్మసీ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, ఎటువంటి తర్వాత కోర్సులు నేర్చుకోకుండానే ఈ విద్యా వ్యవస్థలోనే వాళ్ళు మరి వాళ్ళు చదువుకున్నటువంటి మరి అన్నీ కూడా పాఠ్యాంశాలు కానివ్వండి అన్నీ కూడా మరి మార్చి ఈరోజు వాళ్ళకి మరి సమాజంలో ఎలా ఇది అవ్వాలని చెప్పి, తర్వాత ఉద్యోగ కల్పనకి ఎలా తోడ్పడాలని చెప్పి మరి ఈరోజు లోకేష్ బాబు గారు వారి గురించి ఆలోచించి మరి ఆచి తూచి మరి విద్యా వ్యవస్థని గాడిలో పెట్టి ఈరోజు అన్ని విధాలుగా కూడా మరి ఎల్కేజీ నుంచి పీజీ వరకు అన్ని విధాలుగా కూడా ఈరోజు మరి కూటమి ప్రభుత్వం కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, అందరికీ ఉపయోగపడే విధంగా విద్యా వ్యవస్థను మారుస్తున్నారు. మీరు ఏడవకండి, మీ ఏడుపులే మా ఎదుగుదల అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎందుకంటే మరి ఈరోజు చూసుకున్నట్లయితే కనుక మరి దేశం కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి, ఎంతమంది విద్యావంతులు ఉంటే మరి అంత అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మరి ఈరోజు మరి అందరూ చదువుకోవాలని చెప్పి లోకేష్ బాబు గారు మరి ఎల్కేజీ నుంచి పీజీ వరకు అన్ని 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 ఇదిలో కూడా మరి బాగా ఫ్రీ ఎడ్యుకేషన్ కానివ్వండి, తర్వాత మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి కిట్ కానివ్వండి, అన్నీ కూడా మరి మధ్యాహ్న భోజనం కానివ్వండి, డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం కానివ్వండి, సన్న బియ్యం మరి పెట్టడం జరుగుతుంది. అలాగే స్కూల్ పిల్లలకి బుక్స్ కానివ్వండి, అన్నీ కూడా మరి సకాలంలో వారికి అందేటట్టు చూసి అన్ని విధాలుగా కూడా మరి తోడుంటున్నారని చెప్పి తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థని గత 5 సంవత్సరాల్లో పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. ఎందుకంటే మరి మీరు చూసుకున్నట్లయితే మరి వాళ్ళ సర్టిఫికేట్లు కూడా మరి మొన్నటిదాకా కూడా మరి కాలేజీల్లోనే ఉండడం జరిగింది. ఈరోజు మరి సర్టిఫికేట్లు కానీ అన్నీ కూడా ప్రశాంతంగా మరి జరుగుతుంటే కడుపు మంట ఎక్కువైపోయింది జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళకి. మరి కడుపు మంట ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియక మరి ఈ రకమైన దొంగ ట్వీట్లు వేయడం జరుగుతుంది. మీరు కనుక చూసుకున్నట్లయితే మరి గతంలో కంటే కూడా మేము ముందుగానే మరి కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుంది. మరి సకాలంలో.